గురు, ఈ రోజు ఓ చిన్న పని మీద ఒంగోలు వరకు వచ్చాను. నిన్న నైట్ ఏం తినలేదు, మార్నింగ్ టిఫిన్ కూడా చేయలేదు. మన వాళ్ళని అడిగితే ఇప్పుడు ఒంగోలులో ఆవుల వారి విందు భోజనం ఫుల్ ట్రెండింగ్ లో ఉందంట, ట్రై చేయమన్నారు. Location Ongole old bypass road, Reliance smart పక్కనే ఉంది. ఇక్కడ అరిటాకు భోజనం వన్ ఫార్టీ రూపీస్, ఏసీలో special meals two hundred rupees అంట. క్రౌడ్ మామూలుగా లేరండి, ఫుల్ బిజీ బిజీగా ఉంది. స్పెషల్ మీల్స్ లో ఏం వెరైటీస్ ఉన్నాయో చూద్దాం. బయట వన్ ఫార్టీ రూపీస్ కూడా ఫుల్ మీల్స్ ఏనంట. ఇంకా స్పెషల్ మీల్స్ లో ఈ ప్లేట్ చూడండి ఎంత ఉందో. ఇందులో రవ్వ కేసరి, కార్న్ సమోసా, పచ్చళ్ళు, పొడులు, నెయ్యి, నేతి రాగి సంకటి, అందులోకి బెండకాయ పులుసు, ఇంకా పులిహోర, పుదీనా రైస్, దొండకాయ ఇంకా కాకరకాయ వేపుళ్ళు, ఇంకా టమోటా పప్పు, వంకాయ కర్రీ, తోటకూర ఫ్రై, అన్నము, అప్పడం, ఊరమిరగాయ. ప్లేట్ మొత్తం నింపేశాను, ఎంత తిన్నా అన్లిమిటెడ్ ఏనంట. ఇంకా మజ్జిగ పులుసు, సాంబారు, రసము, కుండలో గడ్డ పెరుగు, సేమియా, సగ్గుబియ్యం కూడా ఉన్నాయి. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే అన్ని ఒకదానితో ఒకటి పోటీగా చాలా బాగున్నాయి. టూ హండ్రెడ్ రూపీస్ కి పైసా వసూల్ మీల్స్ అండి ఇది. ఇంకా ఇక్కడ మార్నింగ్ టిఫిన్స్, టీ, స్నాక్స్ అన్ని ఉన్నాయండి. ఫైనల్ గా ఒక ఇల్లి.